హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కాదు, నువ్వు ఇలా చేయడానికి కారణం అవేమీ కాదు, పగ. అవును, నీకు నాపై ఉన్న పగ కారణంగానే నువ్వు ఇదంతా చేశావు. నీకు ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టాను అని నా మీద పగ తీర్చుకోవడం కోసం ఇలా చేశావు నువ్వు. అసలు నీది ఎంత చీప్ క్యారెక్టర్ అని తెలిసి ఉంటే నిన్ను నా దరిదాపుల్లోకి కూడా రానిచ్చేవాడిని కాదు. ఆ రోజు నా మాట కాదు అని మరి నా కంపెనీ పరువు కాపాడడానికి ముందుకు వస్తే మంచి మనసున్న మనిషివి అనుకున్నాను. కానీ ఆ మంచి మనసు వెనుక ఇంత రాక్షసత్వం ఉంది అని అస్సలు అనుకోలేదు. చిచి, ఇంకా జీవితంలో నీ మొహం నాకు చూపించకు అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు కన్నీళ్లతో చూస్తూ ఉంది శశిక. అప్పుడే కంగారుగా అక్కడికి వచ్చిన రోహిత్, ఏమైంది మిస్ శశి, ఏదో ప్రాబ్లం అంటున్నారు? విహాన్ ఎందుకు అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నెక్స్ట్ ప్రజెంట్ చేయవలసింది మన డిజైన్, అంతా రెడీగానే ఉందా? వేర్ is the model అంటూ కొంచెం ఆవేశంగా అరిచాడు అతను. విహాన్ అన్న మాటలకి మనసు చాలా గాయపడడంతో అతను వెళ్ళిన వైపే అలా చూస్తూ ఉండిపోయిన శశిక అతనికి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. అది చూసిన రోహిత్కి కోపం మరింత పెరిగిపోయింది. ఎంత పొగరు ఈ అమ్మాయికి, అడుగుతున్న సమాధానం చెప్పడం లేదు. అసలు నేను మనిషిలా కూడా ఈమెకి కనిపించడం లేదా ఏంటి అని అతను మనసులో అనుకుంటూ అతను ఆమె మీద సీరియస్ అవుతూ ఉండగా, అది సార్, మేడం డిజైన్ చేసిన డ్రెస్కి ఆ మోడల్కి బాగా టైట్ అయిపోయింది. ఆ డ్రెస్ మాత్రమే కాదు, ఈమె డిజైన్ చేసిన ప్రతి డ్రెస్ కూడా ఆ మోడల్ సైజుకి సూట్ అయ్యే డ్రెస్లు కాదు. సో తను మెజర్మెంట్స్ ఇచ్చినా కూడా డ్రెస్ కావాలని అలా సైజు మార్చి డిజైన్ చేశారు. ఇలా చేసి నన్ను అవమానిస్తున్నారు అంటే ఆ మోడల్ మా మీద కేకలు వేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ విషయం తెలిసిన విహాన్ సార్ కూడా చాలా కోప్పడ్డారు. శశిక మేడం ఇదంతా కావాలని చేశారు అంటూ ఆమెను తిట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటూ చెప్పింది. ఆ మాటలు విన్న రోహిత్కి బీపీ మరింత హై అవడంతో, what damn it, ఇలా ఎలా చేశారు మీరు? అసలు మిమ్మల్ని కాదు, మిమ్మల్ని నమ్మినందుకు నాకు లేదు బుద్ధి. మీరు చీట్ చేసే డిజైన్స్ నాకు చూపించారని తెలిసినప్పుడే ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పడేస్తే వదిలిపోయేది. ఇలా అందరిలో నేను తలదించుకునే అవసరం వచ్చేదే కాదు. ఇప్పుడు కాంపిటీషన్ వరకు వచ్చి కూడా డిజైన్స్ ప్రజెంట్ చేయలేదు అంటే నా కంపెనీ పరువు ఏమైపోవాలి అంటూ కొంచెం గట్టిగా అరుస్తూ ఉన్నాడు రోహిత్. ఇంకా ఆ మాటలు వినే ఓపిక లేకపోవడంతో ఏమీ కాదు సార్ అంటూ గట్టిగా అరిచింది శశిక. ఆ అరుపుతో స్టన్ అయిన వారందరూ కూడా ఆమె వైపు అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. ఎర్రగా మారిన కళ్ళతో రోహిత్ వైపు చూస్తూ, ఏమీ కాదు సార్, మీరు అనుకున్నట్లు ఇక్కడ ఏమీ జరగదు, ఎవరి పరువు పోదు. అలా డిజైన్ ప్రజెంట్ చేయకపోతే మీ కంపెనీ పరువు మాత్రమే కాదు, మా కంపెనీ పరువు కూడా పోతుంది. ఆ పరిస్థితి నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను రానివ్వను. మీరు వెళ్ళి స్టేజ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండండి. 10 మినిట్స్లో మా కంపెనీ నుంచి వచ్చే డిజైన్ స్టేజ్ మీద ప్రజెంట్ అవుతాయి కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది శశిక. ఆమె మాటలను చాలా ఈజీగా తీసుకున్న రోహిత్ వెటకారంగా ఆమె వైపు చూస్తూ, అంటే ఇప్పుడు ఏంటి, ఈ 10 నిమిషాల్లో రోబోలాగా డ్రెస్ సెట్ చేసి వెళ్ళిపోయిన మోడల్ని బతిమిలాడి మరి వెనక్కి తీసుకువచ్చి ఆమె డ్రెస్ వేసుకునే స్టేజ్ మీదకు వచ్చేలా చేస్తావా? ఒకవేళ నీ ఉద్దేశం అదే అయితే మాత్రం ఆ భ్రమ నుండి త్వరగా బయటికి రా. ఎందుకంటే అలా చేయడానికి ఇదేమీ సినిమాని కాదు, నువ్వేమీ నా మాటే శాసనం అంటూ ముందుకు దూసుకుపోయే తిరుగులేని హీరోయిన్వి కాదు. కాబట్టి ఎక్స్ట్రా చేయకుండా నా కంపెనీకి జరిగిన నష్టానికి పరిహారం కట్టడానికి నువ్వు నీ బాస్ రెడీగా ఉండండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు అతను. అలాగే సార్, మీరు చెప్పినట్లు నేను చేస్తాను. కానీ అంతకన్నా ముందు చెప్తున్నాను కదా సార్, 10 నిమిషాల్లో డిజైన్ ప్రజెంట్ చేయబడుతుంది అని. అలా చెయ్యని క్రమంలో అప్పుడు మీరు ఏం మాట్లాడినా వింటాను, ఏం చెయ్యమన్నా చేస్తాను. కేవలం 10 నిమిషాలు మాత్రమే నేను సమయం అడుగుతున్నాను, ప్లీజ్ వెయిట్ చేయండి. అతనికన్నా చాలా సీరియస్గా కోపంగా అరిచి చెప్పింది శశిక. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న కోపం చూసిన రోహిత్ మారు మాట్లాడలేకపోయాడు. ఇంకేమైనా మాట్లాడితే అందరిలోనూ ఆమె కొట్టినా కొడుతుందేమో, అప్పుడు తన పరువే పోతుంది అన్న భయం మనసులో వేయడంతో, ఓకే 10 నిమిషాలు వెయిట్ చేస్తూ ఉంటాను, ఏం చేస్తావో నేను చూస్తాను అని ఆమెకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు Rohit. Okay thank you sir అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిక. వెళుతున్న ఆమె వైపు చూసి, ఈ పొట్టిదానికి పొగరెక్కువే అని మనసులో అనుకున్నాడు రోహిత్. బయటికి వచ్చిన విహాన్కి ఆవేశం చల్లారకపోవడంతో సిగరెట్ తీసి వెలిగించాడు. అతని కళ్ళ ముందు కూలిపోబోతున్న తన సామ్రాజ్యం కనిపిస్తూ ఉండడంతో అతని కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంది.
ఈ కాంపిటీషన్లో కనుక డిజైన్ ప్రజెంట్ చేయకపోతే వచ్చే నష్టం ఏమీ ఉండదు, కానీ కంపెనీ రెప్యుటేషన్ పోతుంది. అనుకున్న టైంకి డిజైన్ ఇవ్వలేకపోయారు అన్న ముద్ర కంపెనీపై పడిపోతుంది. ఒక బిజినెస్ స్ట్రాంగ్గా నిలబడాలి అంటే దానికి ఉండవలసిన ముఖ్యమైన పెట్టుబడి గుడ్ will. ఇప్పుడు ఆ గుడ్ విల్లే కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇదంతా శశిక వల్లనే. అసలు తను ఇలా చేస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయకపోవడం వల్లనే ఇదంతా జరిగింది. ఎప్పుడు చాలా ముందు చూపుతో ఆలోచించే నేను ఎందుకు తన విషయంలో ఇంత రాంగ్ డెసిషన్ తీసుకున్నాను? ఆ రోజు ఏ గౌరవ మర్యాదల కోసం తన మెడలో తాళి కట్టి కష్టంగా తనను భరిస్తున్నానో, ఇప్పుడు తన మూలంగా ఆ పరువు మర్యాదలు పోయే పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ కారణం నేనే. ఛీ, నేను అసలు తనని నమ్మి ఉండకూడదు అని విహాన్ తనలో తను అనుకుంటూ ఉండగా, మరి ఎవరిని నమ్మాలి అంటావు అంటూ ఒక ప్రశ్న అతని వైపు దూసుకువచ్చింది. దాంతోటి అటువైపు తిరిగిన అతనికి అక్కడ ప్రవీణ్ కనిపించాడు. ఓహ్, నువ్వా? నువ్వేంటిక్కడ అని అంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు విహాన్. అవునరా, నేనే. మా చెల్లెమ్మ డిజైన్స్ స్టేజ్ మీద ఎలా ఉంటుందో, వాటి వలన నువ్వు కాంపిటీషన్లో విన్ అయితే నీ ఫేస్ ఎంత ఆనందంతో వెలిగిపోతుందో చూద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి తప్పు చేశాను అని ఇప్పుడే నాకు అర్థమైంది. ఇన్ని రోజులు నువ్వు మనసున్న మూర్ఖుడివి అనుకున్నాను, కానీ ఈరోజు ఆ మనసును కూడా చంపేసే అంత మూర్ఖత్వం నీలో నిండిపోయింది అని బాగా అర్థమైంది అన్నాడు ప్రవీణ్. అవును, నేను కూడా దాన్ని నమ్మి చాలా తప్పు చేశాను. నా మనసు చెప్తున్నా కూడా వినకుండా నా మనసును చంపుకుని మరి దాన్ని మెడలో తాళి కట్టి చాలా చాలా పెద్ద తప్పు చేశాను పళ్ళు కొరుకుతూ అన్నాడు విహాన్. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, ఒక మనిషిని నమ్మాలి అంటే తన గురించి పూర్తిగా మనకు తెలియాలిరా. అలాంటిది శశిక గురించి ఏమీ తెలియకుండా నువ్వెలా తనని నమ్మావు? అసలు తన విషయంలో నువ్వు వేసిన ప్రతి స్టెప్ రాంగ్ స్టెప్పే అని తెలిసినా కూడా ఎందుకు తనని ఇంకా భరిస్తున్నావు అంటూ సూటిగా అతన్ని చూస్తూ ప్రశ్నించాడు ప్రవీణ్. నా కర్మ కాలి తాళి కట్టాను, నా తలరాత బాగోక భరిస్తున్నాను. అసలు దాన్ని నా ఆఫీస్ గేటు కూడా దాటనివ్వకుండా ముందుగానే ఆపి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అది గీసిన 4 పిచ్చి గీతలు చూసి ఇంప్రెస్ అయిపోయి దానికి అంత పెద్ద పొజిషన్ ఇచ్చినందుకు నన్ను నేను చెప్పు తీసుకుని కొట్టుకోవాలి అన్నాడు విహాన్. అయితే ఇంక లేటెందుకు, కొట్టుకో అయినా నిన్ను కాదురా, ఇంటర్నేషనల్ డిజైనర్ అయ్యుండి కూడా తన అపాయింట్మెంట్ సంపాదించడానికి ఏమాత్రం అర్హత లేని నీలాంటి చిన్న కంపెనీకి పనిచేసింది చూడు, తనకి ఉండాలి బుద్ధి. ఆ బుద్ధి లేదు కాబట్టే ఈరోజు అందరిలోనూ నీ చేత చెంపదెబ్బలు తింటుంది. బేసిక్గా ఈ ఆడవాళ్ళంతా ఇంతేరా. ప్రపంచమంతా పొగిడే స్టేజ్లో ఉన్నా కూడా మెడలో కట్టిన చిన్న పసుపు తాడికి విలువనిచ్చి భర్త సర్వస్వం అనుకుంటూ అతని పరువే తమ మర్యాద అనుకుంటూ బ్రతికేస్తూ ఉంటారు పిచ్చివాళ్ళు. అందులోనూ ఈ శశిక మరీ ఫూల్లా ఉంది. ఎన్ని కంపెనీలు ఆఫర్ ఇచ్చినా వద్దు అని చెప్పి మీ కంపెనీలో నువ్వు ఇవ్వను అని చెప్పినా కూడా పోరాడి జాబ్ సంపాదించుకుంది అంటే చిచ్చి, అసలు తనకి సిగ్గన్నదే లేదురా. ఇష్టం లేదు అంటూనే నీతో కలిసి ఉంటుంది. అసలు నాకు ఇష్టం లేకుండా నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు అంటూ తను కోర్టుకెక్కితే నీకు శిక్ష పడడం, తనకి విడాకులు రావడం ఎంతసేపురా? పిచ్చిదానికి ఆ విషయం కూడా అర్థం కావడం లేదా అన్నాడు ప్రవీణ్. ఆ మాటలకి షాక్ అయిన విహాన్ అసలు నమ్మలేనట్లుగా అతని వైపు చూస్తూ, ఏంట్రా దానికి సపోర్ట్ చేస్తూ నన్ను కార్నర్ చేయాలని చూస్తున్నావు? అయినా ఎక్కడో పల్లెటూరులో పిడకలు కొట్టుకుంటూ ఉండే అది ఇంటర్నేషనల్ డిజైనర్ అంటే నమ్మడానికి నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా? లేదా ఇలాంటి అబద్ధపు మాటలు చెప్పి నన్ను ఇంకా పిచ్చివాడిని చేయమని అది నిన్ను నా దగ్గరికి పంపించిందా అంటూ అడిగాడు. చిన్నగా నవ్వుతూ, నువ్వు పిచ్చివాడివి ఇప్పుడు అవడం ఏంట్రా ఫూల్, పక్కనే ప్రేమించిన అమ్మాయి ఉన్నా సరే గుర్తుపట్టకుండా తనని అసహించుకుంటూ బ్రతికేస్తున్నావు చూడు, అప్పుడే పిచ్చివాడివయ్యావు. కాంట్రాక్ట్ కాపాడుకోవడం కోసం తను ఏవో 4 డిజైన్స్ తీసుకువచ్చి చూపిస్తే అవి ఎక్కడివి, ఎవరు గీశారు, ఎక్కడి నుంచి వచ్చినవి అని ఒక్క ప్రశ్న కూడా తనని అడగకుండా తన మీద నమ్మకాన్ని పెంచేసుకుని గుండెల మీద చేయి వేసుకుని కూర్చున్నావు చూడు, అప్పుడే పిచ్చివాడివయ్యావు. కనీసం ఇప్పుడు కాంట్రాక్ట్ కాపాడడం కోసం అంత కష్టపడిన మనిషి, డిజైన్ గీయడం కోసం నిద్రాహారాలు మర్చిపోయిన మనిషి చివరి క్షణంలో ఇలా చేసింది అంటే నమ్మేసి మరో ఆలోచన కూడా లేకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు చూడు, దీనికన్నా పిచ్చితనం మరొకటి ఉంటుందా అని అడిగాడు ప్రవీణ్. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు విహాన్. ఆ డిజైన్స్ గీయడానికి శశిక ఎంత కష్టపడిందో తన కళ్ళకి కట్టినట్లు కనిపించడంతో, నిజమే, అంత కష్టపడిన మనిషి ఆఖరి నిమిషంలో ఇలా ఎందుకు చేస్తుంది అని అనుకుంటున్న అతనికి ప్రవీణ్ చెప్పిన విషయం కూడా నిజమే అనిపించడంతో వెంటనే తన ఫోన్ తీసుకుని శశిక పేరు మీద సెర్చ్ చేయడంతో డిజైనర్గా ఆమె తన కెరియర్లో సాధించిన విజయాలు అన్నీ వన్ బై వన్ నెట్లో ప్రత్యక్షం అవ్వడంతో అది చూసిన విహాన్కి ఒక్క క్షణం బ్రెయిన్ ఆఫ్ అయిపోయింది.
తన ముందు అమాయకంగా అల్లరి చేస్తూ తిరిగే అమ్మాయి అంత పెద్ద డిజైనర్ అంటే నమ్మడానికి అతనికి చాలా సమయం పట్టింది. అంత గొప్ప పొజిషన్ ఉన్న అమ్మాయి తన దగ్గరికి వచ్చిన పరిస్థితి ఏంటి అన్న అనుమానం అతనిలో చిన్నగా మొదలవుతూ ఉండగా, అప్పుడే నెక్స్ట్ ప్రజెంట్ చేయబోతున్న డిజైన్ ఎంఆర్ గ్రూప్ ఆఫ్ వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నారు అని మైక్లో వినిపిస్తూ ఉండడంతో ఆ మాట విని షాక్ అయిన విహాన్, మోడల్ లేకుండా డిజైన్ ప్రజెంట్ చేయడం ఎలా జరుగుతుంది అని అనుకుంటూ లోపలికి పరుగు తీస్తూ ఉన్నాడు అతను. అతను వెనకే వెళుతూ ఉన్నాడు ప్రవీణ్. నిషిక వచ్చి తనని హగ్ చేసుకోవడంతో షాక్ అయిన వియాన్ కొంచెం ఫోర్స్గా ఆమెను వెనక్కి తోసి ఏదో అనాలి అనుకునే లోపల అక్కడ ఉన్నవారంతా వాళ్ళ వైపే చూస్తూ ఉండడం గమనించి ఆగిపోయాడు. వీడికి ఇంకా నేను చేసిన పని మనసులో ఉండిపోయినట్లుంది. నా పట్ల ఇంత ద్వేషం చూపిస్తున్న వీడిని నా వైపుకి నేను అసలు తిప్పుకోగలనా? ఏమో ప్రయత్నించి చూడాలి, తప్పేముందిలే ఇందులో అని మనసులో అనుకుని కష్టంగా పెదవులపైకి చిరునవ్వు తెచ్చుకుని, I'm so happy baby, నువ్వు నాకు మళ్ళీ లైఫ్లో ఒక ఛాన్స్ ఇస్తావు అని అస్సలు అనుకోలేదు. నీ కంపెనీ మోడల్గా నన్ను ఎంపిక చేసుకుని 5 ఇయర్స్కి కాంట్రాక్ట్ సైన్ చేయించుకున్నందుకు I feel very happy. నాకు నువ్వు ఇచ్చిన కాంట్రాక్ట్ కన్నా నీతో కలిసి పనిచేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత సంతోషంలో నీకు పెద్ద ట్రీట్ ప్లాన్ చేశాను. ఈ షూట్ కంప్లీట్ అవ్వగానే మనం డైరెక్ట్గా రిసార్ట్కి వెళ్ళిపోదాం, ప్రిపేర్గా ఉండు అంటూ చెప్పి చిన్న స్మైల్ అతనికి గిఫ్ట్గా ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది నిషిక. ఆ మాటలు ఎందుకో మనసుకి తీసుకోలేకపోతుంది అనీషా. ఏంటి ఇలా జరిగింది? వియాన్ మనసులో ఇంకా ఆ నిషికనే ఉందా? నాకు తన మనసులో ఎలాంటి స్థానం లేదా అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అప్పటికే ఒళ్ళు మండిపోతూ ఉన్న వియాన్ కోపంగా తన వెనకే ఉన్న అనీషా వైపు చూశాడు. ఆ చూపు చూసి ఇదేంటి, అది హగ్గిచ్చి ట్రీట్ ఇస్తాను అంటే ఆనందపడిపోతూ ఎగ్జైట్ అవ్వాల్సింది పోయి చంపేసేలా నన్ను చూస్తున్నాడు. వాళ్ళిద్దరి రాసలీలకి నేను అడ్డుగా ఉంటాను అని ఫీల్ అవుతూ కొంపతీసి నన్ను చంపేయాలని ప్లాన్ ఏమైనా చేస్తున్నాడా ఏంటి కర్మ అని మనసులో అనుకుంటూ భయం భయంగా అతని వైపు చూస్తూ ఉంది అనీషా.
ఆమె చెయ్యి పట్టుకుని ఆవేశంగా ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు వియాన్. సార్ ఎక్కడికి? షూట్ టైం అవుతుంది అంటూ కంగారు పడుతూనే అతని వెనక నడుస్తూ ఉంది అనీషా. ఆమెని అక్కడ ఉన్న ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసి చంపేసేలా ఆమెను చూస్తూ గట్టిగా ఆమె పీక పట్టుకున్నాడు వియాన్. దాంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ గుడ్లు తేలేసింది అనీషా. నీకు ఎంత ధైర్యం ఉంటే నేను చెప్పిన మోడల్ని కాకుండా ఆ నిషికని యాడ్కి సెలెక్ట్ చేసి దాంతో కాంట్రాక్ట్ సైన్ చేయిస్తావు, ఇదంతా కావాలని చేసావు కదూ అంటూ కళ్ళు పెద్దవి చేసి ఆమెను చూస్తూ అడిగాడు వియాన్. తన గొంతు మీద అతని చెయ్యి పట్టు గట్టిగా ఉండడంతో ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న అనీషా అతని చేతిని తన పీక మీద నుంచి తీయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ కోపంలో ఉన్న అతన్ని ఇంచు కూడా కదిలించడం ఆమె వల్ల కావడం లేదు. ఆమె కళ్ళల్లో కారిపోతున్న కన్నీళ్లు కూడా పట్టించుకోకుండా, నిన్ను చంపేస్తేనే కానీ నాకు కోపం తీరదు. ఏ మనిషినైతే నేను జీవితంలో చూడకూడదు అనుకున్నానో ఆమెనే తీసుకువచ్చి నా ముందు నిలబెడతావా? ఇలా చేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? ఇష్టం లేదు అని చెప్పినా కూడా వచ్చి నా జీవితంలో తిష్ట వేసుకుని కూర్చున్నావు. నువ్వు చాలదు అన్నట్లు నీకు తోడుగా దాన్ని తెచ్చుకుంటున్నావా ఇప్పుడు అంటూ తన కోపాన్నంతా ఆమె మీద చూపిస్తూ ఉన్నాడు వియాన్. అంతకంతకు ఊపిరి తీసుకోవడం భారం అవడంతో అతని చేతిని వెనక్కి నెట్టే ప్రయత్నం కూడా మానేసి చావుకి స్వాగతం పలుకుతున్నట్లు నిస్సహాయంగా నిలబడిపోయింది అనీషా. ఇంకా ఆమె ప్రాణం పోవడానికి సిద్ధంగా ఉంది అనగా ఆ డోర్ ఎవరో కొట్టడంతో కొంచెం మామూలు మనిషి అయిన వియాన్ తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. దానితో గట్టిగా ఊపిరి తీసుకుంటూ దగ్గుతూ ఇబ్బంది పడుతూ ఉంది అనీషా. అది ఏమాత్రం పట్టించుకోకుండా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తనతో మాట్లాడి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి మరొక గంటలో వేరే మోడల్ ఇక్కడికి వచ్చేలా చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ షూటింగ్ ఆగడానికి కానీ డిలే అవ్వడానికి కానీ వీలు లేదు. అలాగే యాడ్లో తను ఉండకూడదు అంటూ ఆమెకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. కిందకు కూలబడిన అనీషా గట్టిగా ఊపిరి తీసుకుంటూ ఏడుస్తూ ఉంది. ఒక్క క్షణం యముడికి హాయ్ చెప్పి వచ్చిన ఫీలింగ్ ఆమె మనసులో కలుగుతూ ఉంటే, ఖచ్చితంగా ఏదో రోజు వీడి చేతిలో నేను చచ్చిపోతాను అని తెలుసు, కానీ ఆ రోజు ఇంత త్వరగా వస్తుందని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటూ తన బాధ అంతటిని కన్నీళ్ల రూపంలో బయటకు వదిలేస్తూ ఉంది ఆమె. బయటకు వచ్చిన వియాన్ని చూసి, సార్ షూటింగ్కి టైం అవుతుంది, మేడం రెడీగా ఉన్నారు అంటూ చెప్పాడు అతని అసిస్టెంట్. ఉంటుంది, ఎందుకుండదు, ఇప్పుడు ఛాన్సులన్నీ పోయి అడుక్కునే స్టేజ్కి వచ్చేసింది కదా, కాబట్టి నన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉంటుంది అని మనసులో అనుకుని, కొంచెం టైం ఉంది, అనీషా మేడం వచ్చి చెప్తారు, అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయండి అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. రూమ్లో ఉన్న అనీషకి కూడా ఆ మాట వినిపించడంతో, ఓర్ని అయ్యా, ఇప్పుడే హత్యా ప్రయత్నం చేసి అప్పుడే ఆత్మహత్య చేసుకో అంటూ ఆఫర్ ఇస్తావేంట్రా? ఇప్పటికిప్పుడు మోడల్ని మార్చి వేరే మోడల్ని యాడ్కి రెడీ చేయాలి అంటే నేను మోడల్గా మారి యాడ్ చేయాలి తప్ప వేరే మార్గమే ఉండి చావదు. దానికన్నా నిన్ను బతిమలాడి, ఆహా కాదు కాదు, బెదిరించి లైన్లో పెట్టడమే కరెక్ట్రా, వస్తున్నా రెడీగా ఉండు అని మనసులో అనుకుంటూ కన్నీళ్లను తుడుచుకుని ఆవేశంగా పైకి లేచి వేగంగా అతని వైపు దూసుకు వెళ్ళిపోతూ ఉంది అనీషా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, అనీషా అతనికి ఎలా వార్నింగ్ ఇచ్చి లైన్లో పెడుతుంది, అలాగే శశిక ఏం చేయబోతుంది, తన డ్రెస్ ఎలా ప్రజెంట్ చేస్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి.